నమస్తే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నారు సార్?
గత 10 సంవత్సరాలు 2014 సంవత్సరంలో అప్పటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజిత ఆంధ్రప్రదేశ్గా అయినప్పుడు దానికి నిరసనగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరడం, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో ఆ రోజు మేము కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళగానే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని అటు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అన్నీ కూడా మేము తెలుగుదేశం పార్టీలో చేరిన ఒక నెల లోపలే మేము చేరడం జరిగింది.
ఇప్పుడు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కదా, ఇంటింటి ప్రచారంలో ప్రజల స్పందన ఏంటి, వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు?
గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలు చూశారు. ఏంటంటే ఆ రోజు ఒక్కసారి చూద్దాం జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడని చెప్పి ప్రజలు ఆశించారు. కానీ వాళ్ళు ఆశించినటువంటి ప్రజలు కూడా ఏమీ దక్కలేదు. నిత్యావసర వస్తువులు రేట్లు పెరగడం అయితే ఏమి, ఈ అరాచకాలు అయితే ఏమి, కరెంటు ఛార్జీలు, సిలిండర్లు అయితే ఏమి, అన్నీ కూడా ధరలు పెంచడం తప్పితే మాకు ఏమీ ఆదాయం చేకూరలేదు. మాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పయనింప చేస్తాడు, ఏకైక అమరావతి రాజధానిగా ఉండిస్తాడు అన్నటువంటి ఏకైక ధ్యేయంతో ఈరోజు మహిళలు కానీ యువత కానీ అందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం, అదే కోవూరు నియోజకవర్గం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కోసం కృషి చేసేది గెలిచేదానికి ప్రయత్నిస్తున్నారు.
పక్షాలు 170 170 సీట్లు కైవసం మేమే చేసుకుంటాం అంటున్నారు. మీరు చూస్తే మాకు 170 170 సీట్లు మాకు వస్తాయి అంటున్నారు. దీనివల్ల
175కు 175 సీట్లు why not 175 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం నుంచి చెప్తున్నాడు, మేము వింటున్నాం. అసలు మీకు 175 కాదు, అందులో ఉండే 1 కూడా మీకు అసలు ఎందుకు ఇవ్వాలా? మీరు ఈ రాష్ట్రానికి ఏమి చేశారని చెప్పి మీకు అసలు ఇవ్వాలా? ఏంటంటే గత 5 సంవత్సరాల నుంచి మీరు ఒక పక్కన ధరలు పెంచుకొని పోవడం అయితే ఏమి, ఉద్యోగాలు యువతను మోసం చేయడం అయితే ఏమి, రైతులకి ధరల స్థిరీకరణ నిధి నుంచి వేల కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి రైతులు మోసం చేయడం ఏమైతే ఏమి, ప్రతి ఒక్క వర్గాన్ని మీరు మోసం చేశారు. మీరు చెప్పినట్టు నవరత్నాల్లో కూడా మీరు అన్ని వర్గాలకి అన్నిటిని తగ్గించుకుంటా వచ్చేసి మీరు ఆ నవరత్నాలకు కూడా పోటు పొడిచారు. ఈరోజు మీరు మహిళలకి మద్యపాన నిషేధం చేసి నేను ఎన్నికలకు వస్తానని చెప్పి ఈరోజు మాట తప్పి మీకు అసలు ఒక్క సీట్ ఇవ్వడమే గొప్ప. నాకు తెలిసి 175 కాదు, అందులో ఉండే 1 కూడా మీకు రాదు. మీకు మిగలబోయేది లాస్ట్కి గుండు సున్నా తప్పితే 175 మాత్రం కాదు.
ఎన్నికల ప్రచారంలో మీరు చెప్పే అన్ని అపోహలు అబద్ధాలు అంటున్నారు, దానివల్ల మీరు చెప్పే సమాధానం.
ఇప్పుడు మేము చెప్పేటి అపోహలు అబద్ధాలు ఏం చెప్పట్లేదు. ఏంటంటే మీరు ఏవైతే పథకాలు చెప్పారో, ఒకవేళ ఇంకొకటి రెండు పథకాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆ నిధుల్ని చేపడతాడో, ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడో ఒక చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఏంటంటే ఈరోజు మీరు సలహాదారులు పెట్టుకొని వేల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ రూపంలో అయితే ఏమి, సలహాదారుల రూపంలో అయితే వస్తున్నటువంటి ఈ ఉచిత డబ్బుల్ని రేపు కనీసం 2-3 పథకాలకి ఆ డబ్బులే సరిపోతాయి. అందుకని చంద్రబాబు నాయుడు చెప్పే ఏ మాట కూడా తప్పడు. చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు, భవిష్యత్తు గ్యారంటీ చెప్పి ఏవైతే చెప్పాడో అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్పి ఈరోజు ప్రజలు విశ్వసిస్తున్నారు. 160 పైచిలుకు సీట్లతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నాడు.
టిడిపి శ్రేణులకు కానీ అభిమానులకు కానీ మీరు చెప్పదలుచుకున్న మాటలు?
ఈరోజు గత 5 సంవత్సరాల నుంచి ఏ టీడీపీ శ్రేణులైతే కష్టపడ్డాయో, ఏ విధంగా ప్రభుత్వ అరాచకాలకి నిలబడి పనిచేశారో మీరందరికీ కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఆర్థికంగా, కేసుల పరంగా ఎన్నెన్నో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నష్టపోయారు. ఒకవేళ ఇప్పుడు ఏదైనా కొత్తగా కూడా పార్టీలోకి వచ్చిన వాళ్ళని కూడా చేర్చుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అందరూ అవసరం ఉంది కాబట్టి ఈరోజు పార్టీలోకి చేర్చుకున్నాం. చేర్చుకున్నా కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ నుంచి పనిచేశారో వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారి ఒక అభయం ఇచ్చారు. ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ ఎవరైతే పనిచేశారో వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకు ప్రాధాన్యం ఇస్తూ కొత్తగా చేరినటువంటి వాళ్ళు కూడా కలుపుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని పోయేదానికి పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైతే ఉండారో అందరూ కూడా ప్రశాంత్ రెడ్డి గారికి ఒక అభయం ఇచ్చి ఆమెను గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి ప్రసన్న కుమార్ రెడ్డి అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టేదానికి కోవూరు నియోజకవర్గంలో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉండరు. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు.
టీడీపీ, జనసేన, బీజేపీ మూడు ఉమ్మడి అభ్యర్థి అన్నారు కదండి, మీకే పొత్తులు కుదరటం లేదు అని బయట అపోహ ఉంది. దాని గురించి మీరు చెప్పే సమాధానం ఏమైనా ఉందా?
ఇప్పుడు 3 పార్టీలు ఉమ్మడి కలయికతో నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈరోజు హర్షిస్తున్నారు. ఎక్కడో 1-2 దగ్గరలో ఏవైనా పొరపచ్చాలు ఉండొచ్చు. మీది ఒక పార్టీ, మీకేం ఒక పార్టీలో మీకేం పొరపచ్చాలు లేవా? మీకుండే 175 నియోజకవర్గాల్లో మీకు అన్ని సవ్యంగా ఎక్కడ ఉన్నాయి? మీకుండేటటువంటి మీ అభ్యర్థుల దగ్గరే నలుగురు అభ్యర్థులు మీ అభ్యర్థులు ఎన్నుపోట్లు పడుస్తుంటే మాలో మాకు పొత్తు కుదరడం లేదనే అర్హత మీకు లేదు. మాది 3 పార్టీల కలయిక, ఎక్కడో 1-2 దగ్గరలో పొరపచ్చాలు ఉండొచ్చు. వాటిని అన్నిటి కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నిటి సమర్థించాడు. ఎక్కడా కూడా ఏవీ లేవు. అందరం కలిసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా చేసి తీరుతాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.